నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన టమాటో రైస్ని ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఎప్పుడైనా మనం కర్రీస్ బోర్ కొట్టినప్పుడు, లేదు వెజిటబుల్స్ లేనప్పుడు, అలాంటప్పుడు ఈ విధంగా టమాటో రైస్ చేసుకొని పెరుగు చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్. కాబట్టి ఈ టమాటో రైస్ని ఈజీగా టేస్టీగా మనం ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఈ సైజ్ కప్పుతో బాస్మతి రైస్ని నేను ఒక పది నిమిషాల ముందు ఒకసారి వాష్ చేసేసుకొని వాటర్లో నానబెట్టి పెట్టేశానండి. ఇవి రెండు వందల యాభై గ్రాముల బాస్మతి రైస్ అండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఒక టీ స్పూన్ నెయ్యి వేయాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. కొద్దిగా దాల్చిన చెక్క వేయాలి. రెండు ఇలాచీలు, మూడు లవంగాలు, కొద్దిగా బిర్యానీ ఆకు వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయని ఇలా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలు కట్ చేసి వేయాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయాలి. కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అల్లం వెల్లుల్లి వేసామంటే అల్లం వెల్లుల్లి వేగే లోపల ఆ మిగిలిన ఉల్లిపాయలు కూడా వేగిపోతాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేగిపోయింది. ఇందులో కొద్దిగా పుదీనా ఆకులు వేయాలి, ఒక టేబుల్ స్పూన్. అలాగే బాగా పండిన టమాటోలు పెద్దవి ఒక నాలుగు తీసుకున్నానండి, ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా ఇలా కలుపుకుంటూ మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాము. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, ఒక టీ స్పూన్ కారం పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు మళ్ళీ ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు టమాటోలంతా బాగా మగ్గిన తర్వాత ఇందులో రుచికి సరిపడా రాళ్ళుప్పును వేసేసుకోవాలి. ఇప్పుడు రైస్ని వేసేసుకుందాము. ఇప్పుడు ఈ రైస్ని ఒక్క నిమిషం ఇందులో ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నీళ్ళని యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు రైస్కి ఒకటి పావు కప్పు నీళ్ళు అయితే సరిపోతాయి.
ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇలా రైస్ని కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేయాలి. మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఓకే అండి, రైస్ ఉడికిపోయింది. ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే చూడండి బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు రైస్ని డిష్ అవుట్ చేసేసుకుందాం. అంతే అండి, మనకు టమాటో రైస్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, మంచి వాసనతో గుమగుమలాడిపోతూ ఉందు ఉంది అండి. ఇలా పెరుగు చట్నీతో తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఈసారి టమాటో రైస్ని ప్రిపేర్ చేసి చూడండి. టమాటో రైస్ని కూడా మనం రైస్ వండుకొని కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో చేయించండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.